చూస్తున్నారా ఎసుంటి ఎక్స్ట్రా బాధ ఉంటుందో గీ విజయనగరం జిల్లా గజపతి నగరం మండలం మల్లునాయుడు పేటోళ్లకు. ఊళ్ళో ఎవరన్నా జీవిడిస్తే వాళ్ళ సావు చేస్తందుకు ఆ ఇంటోళ్ళు ఎంటొచ్చేటోళ్ళకు సావు అవుతుందట. గిట్లా పీకల్లోతు కష్టాలంటారు చూడు, గట్లనే పీకల్లోతు నీళ్ళకెళ్ళి పాడనెత్తుకొని పోవాల్సి వస్తుందట శ్మశానానికి పోవాలంటే. ఏ ఊళ్ళనైనా సావు తర్వాత స్నానాలు చేస్తారు, కానీ ఈ ఊరోళ్ళు మాత్రం సావుకు ముందు సావుకు తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చే తొవ్వల మూడు మాటల దానాలు చేయవలసి ఉంటుంది. ఏడాదిలో 6 నెలల పాటు ఎండాకాలం వచ్చేదాకా ఇవ్వాలన్న కాలం చేస్తే వాళ్ళ సావు చేయాలంటే ఒక ఇట్లా సాహసాలు చేయక తప్పుతలేదట. ఇక ఇందుకే ఎవరన్నా ఆయపాయ మీద ఉంటే శ్మశానానికి పోయే తొవ్వల నీళ్లు ఎండిపోయి తొవ్వ ఊపడేదాకా సావు రావద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారట ఊరోళ్ళంతా. మరి అక్కడి ఎమ్మెల్యే గారు ఎంపీ గారు ఎవరో కానీ జరగి ఊరోళ్ళ సావు కష్టాలు చూసి శ్మశానానికి తొవ్వ సవల చేస్తే బాగుండని ఒక్క తీరుగా కోరుకుంటున్నారు ఊరోళ్ళంతా.